కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. యువత, పేదలు, రైతులు, మహిళలను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో రూపొందించామని, మేనిఫెస్టోలో నాలుగు సెక్టార్లకు ప్రాధాన్యమిచ్చామని అన్నారు. ఆయుష్మాన్ భారత్ను మరింత పటిష్టం చేస్తామని తెలిపారు. పదేళ్లలో నాలుగు కోట్ల ఇళ్లు నిర్మించామన్న కిషన్ రెడ్డి భవిష్యత్తులో పేదలకు మూడు కోట్ల ఇళ్లు నిర్మిస్తామని చెప్పారు. రాబోయే ఐదేళ్లలో ఉచిత రేషన్ ఇచ్చేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని తెలిపారు. స్వయం సహాయక సంఘాలను మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. దేశంలోని పోస్టాఫీసుల సంఖ్యను పెంచడంతో పాటు సోషల్ సెక్యూరిటీ కేంద్రాలుగా ఉపయోగించుకునేలా ప్రణాళిక రూపొందించడం జరిగిందని కిషన్ రెడ్డి చెప్పారు.
ఒకటి పేదలు, రెండవది మహిళలు, మూడవది యూత్, నాలుగు రైతులు. వచ్చే ఐదు సంవత్సరాలు ఈ నాలుగు విభాగాలపైన, నాలుగు సెక్టార్స్ పైన కేంద్ర ప్రభుత్వం దృష్టిని కేంద్రీకరించి పనిచేయాలనేటువంటి సంకల్పము. పేదల కోసం ఏదైతే ఉచిత రేషన్ బియ్యం ఇస్తా ఉన్నామో ఈరోజు దేశంలో గత కరోనా అప్పటి నుంచి, దాన్ని మరొక ఐదు సంవత్సరాల వరకు పొడిగిస్తామని చెప్పి కూడా ఈ సంకల్ప పత్రంలో ప్రకటించడం జరిగింది. దేశంలోని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు సైతము పైపు ద్వారా త్రాగునీటి అందించేటువంటి కార్యక్రమం ఇంకా ఉధృతం చేస్తాం. జీరో విద్యుత్కు సంబంధించి ఏదైతే సోలార్ ఎనర్జీ ద్వారా విద్యుత్ జనరేట్ చేస్తారో అలాంటి వాళ్లకు విద్యుత్ సౌకర్యము ఉచితంగా కల్పించేటువంటి ఒక చట్టబద్ధంగా ఈరోజు భారత ప్రభుత్వం చేయబోతా ఉంది.